అందరికీ నమస్కారం అండి. తమిళ నటుడు సత్యరాజు సూర్య తండ్రిని ఎంతో వేడుకున్నారట. అసలు ఏంటి అన్నది మనం ఈరోజు చూద్దాము. తెలుగు సినిమా ప్రేక్షకులు సత్యరాజును చూడగానే కట్టప్ప అంటారు అందరూ. అంతలా బాహుబలి సినిమాతో ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. అందుకు తగ్గట్టు తన పాత్రలో కట్టప్పగా ఒదిగిపోయారు. సత్యరాజు కెరీర్ ప్రారంభంలోనే కొన్ని తెలుగు చిత్రాల్లో విలన్గా కనిపించినా ఆయన తర్వాత పలు ప్రత్యేకమైన పాత్రలో మెప్పించారు. తమిళనాడులో కూడా కెరీర్ ప్రారంభంలో విలన్ పాత్రలే చేశారు. తర్వాత స్టార్ హీరోగా కొనసాగారు. అనంతరం క్యారెక్టర్ రోల్స్లోకి మారిపోయారు. అప్పటి నుంచి అటు తమిళ్లోనూ ఇటు తెలుగులోనూ సత్యరాజు క్యారెక్టర్ యాక్టర్గా అలరిస్తూనే ఉన్నారు. సత్యరాజు అసలు పేరు రంగరాజు. ఆయనకి ఇప్పుడు 70 సంవత్సరాలు. అక్టోబర్ 3, 1954 కోయంబత్తూరులో సత్యరాజ్ జన్మించారు. తండ్రి సుబ్బయ్య డాక్టర్ అన్నమాట. కోయంబత్తూరులోని సత్యరాజు BSc వరకు చదువుకున్నారు. ఆయనకు నటులు ఎంజి రామచంద్రన్ అన్న, హిందీ యాక్టర్ రాజేష్ ఖన్నా అంటే ఎనలేని అభిమానం అట. వారి స్ఫూర్తితో ఎలాగైనా వెండి తెరపై మెరవాలని ఆయనలో ఒక ఆశ చిగురించింది. కానీ ఆయన తల్లికి మాత్రం ఇష్టం ఉండేది కాదట. అయినా అది లెక్క చేయకుండా చెన్నైకి పయనమయ్యారు సత్యరాజు. మొదట తమిళ హీరో సూర్య తండ్రి శివకుమార్ అప్పట్లో టాప్ హీరో అనమాట. ఆయన్ని కలిసి ఎలాగైనా సినిమా అవకాశం ఇప్పించాలని ప్రాధేయపడ్డారు. తల్లిదండ్రులకు ఇష్టం లేని పని చేయడం ఎందుకని ఆయన చెప్పి చదువు పూర్తి చేయమని చెప్పి పంపించేశారట సూర్య తండ్రి శివకుమార్ గారు. కానీ సత్యరాజు చెన్నైలోనే ఉంటూ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా కమల్ హాసన్ హీరోగా నటించిన సట్టం ఎన్ కయిల్ చిత్రంలో తొలిసారిగా ఒక కీలకమైన పాత్రలో కనిపించారు సత్యరాజ్. అందులో ప్రధాన విలన్గా అనుచరునిగా సత్యరాజ్ నటించారు. తర్వాత 1985లో కార్తీక్ రఘునాథ్ రూపొందించిన సావి చిత్రంలో తొలిసారిగా హీరోగా కనిపించారు సత్యరాజు. నటుడు సత్యరాజుకు తమిళనాడు ప్రభుత్వం Kalaimamani award, MGR award, Periyar award, Filmfare award, Vijay award వంటి లెక్కలేని అవార్డులు వరించాయి. బాహుబలిలో కట్టప్పగా ఆయన పాత్రను యావత్ ప్రపంచానికి తీసుకెళ్ళింది. సత్యరాజుకు మిర్చి సినిమాలో మంచి పాపులారిటీ దక్కింది. అప్పట్లో ఒక సినిమాకు సుమారు 2 కోట్ల వరకు తీసుకున్నట్లు సమాచారం. సత్యరాజుకు చెన్నైలో స్వంత ఇల్లు ఉంది. అతను తన కుటుంబంతో కలిసి ఆ ఇంట్లో నివసిస్తున్నారు. ఈ ఇంటి విలువ దాదాపు 5 కోట్లని టాకు. అలాగే అతని వద్ద ఫార్చునర్, ఫోర్డ్ ఎండివర్, ఇన్నోవా అనే 3 కార్లు ఉన్నాయి. అతనికి నాగమ్మల్ అనే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఉంది. ప్రస్తుతం దీని ద్వారా ఆయన భారీగానే ఆదాయాన్ని పొందుతున్నట్టు చెబుతున్నారు. అతని మొత్తం ఆస్తుల విలువ సుమారు 60 నుంచి 70 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే 2 రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.